కాల్ చేసి కడిగి పెట్టారా? కాల్ అయితే ఎలాగా? నాలుగునా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే వీడియోలు తీసుకోవడం చాలా రోజులైందండి. నాకు తెలిసి ఒక ఐదారు నెలలు అయితే అయ్యి ఉండొచ్చు వీడియోలు తీయట్లేదు నేను. ఇక నుంచి కంటిన్యూగా వీడియోలు తీస్తాను, ఏమనుకోమాకండి. ఎందుకంటే నాకు మెసేజ్ కూడా చాలామంది పెడుతున్నారు వీడియోలు పెట్టమని. అందుకనే ఇక డైలీ ఇక వీడియోలు తీద్దాం కదా అని చెప్పి ఇక నేను నిర్ణయించుకొని ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇకైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగి చేసుకొని బాండి పెట్టేసుకున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి తలకాయ తీసుకొచ్చాను అనమాట. ఈ తలకాయ వచ్చి మనకి ఐదు వందలు తీసుకున్నారు. కానీ తలకాయ పెద్ద తలకాయ అండి, చూసారు కదా కూర ఎంత కూర వచ్చిందో. ఇక స్టార్టింగ్ ఇక చక్కగా తలకాయతో చేద్దాం కదా అని చెప్పి నేను ఇక తలకాయ అయితే తీసుకొచ్చాను అనమాట. ముందుగా ఆయిల్ వేసేసుకుందాము. ఒక నాలుగు స్పూన్స్ వేసుకుంటే ఇదిగోండి బిర్యానీ ఒక రెండు వేసుకుందాం.
వీడియో చేయకపోవడం కారణం అంటే కొంచెం కారణాల వల్ల చేయలేకపోయామండి వీడియోస్ అయితే. మీరైతే ఏమనుకోమాకండి. ఇక మీద కంటిన్యూగా వస్తాయి అనుకుంటున్నాం వీడియోస్ అయితే. మా వీడియో అయితే ఎంకరేజ్ చేస్తుంటారని
అంటే మీరు చూసిన దాన్ని బట్టి ఉంటుందండి. ఎందుకంటే నేను ఆపి లా ఆపి పెడుతున్నాను కదా వీడియోస్. మీరు నాకు ఈ పెట్టిన వీడియోస్కి మీరు చూసి నాకు వ్యూస్ కొంచెం పర్వాలేదు బాగానే వస్తుందంటే ఇక డైలీ పెడతాను. అలానే ఏం కాదు, ఎందుకంటే నేను డైలీ ఇక పెడదామని అనుకుంటున్నాను. ఇక మీ చేతుల్లోనే ఉంది అది. మీ మీరు ఎంకరేజ్ చేస్తే.
మీ ఎంకరేజ్ చేస్తే మేము కంటిన్యూస్గా వీడియో చేద్దాం అనుకుంటున్నామండి. అంతే, అంతకుమించి ఏం లేదు.
అయ్యండి పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసుకుందాం.
ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేసుకోవాలండి. కాసేపు మనం సిమ్లో పెట్టుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? మీతో మాట్లాడైతే నాకైతే చాలా రోజులు అవుతుంది. మీతో మాట్లాడాలనేది నాకైతే చాలా చాలా ఉందన్నమాట. బాగా నాకేం మాట్లాడుకోవాలో తెలియట్లేదండి, ఎందుకంటే మనకి చాలా గ్యాప్ వచ్చేసింది కాబట్టి ఈ అలవాటు అనేది కూడా కొంచెం కొంచెం నాకు తగ్గిందనమాట.
ఆతృతగా ఉంది.
ఏమనుకోమాకండి, ఇక నేనైతే ఇక డైలీ వీడియోస్ పెడతాను, ట్రై చేస్తాను కాబట్టి ఇక మనకి అలవాటు అయితే ఇక మనం చక్కగా మాట్లాడుకోవాల్సి మాట్లాడుకోవచ్చు అనమాట. ఆనియన్స్ మనం చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేపుకున్నాక టమాటా నేనైతే ఇది కూడా చిన్న సైజ్ టమాటా చిన్నది రెండు కోసుకున్నాను అనమాట. పెద్దదైతే కాదు, చిన్న చిన్న రెండు టమాటాలు కోసాను. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాము. ఈ టమాటా వేయడం వల్ల ఏంటంటే మనకి కూర అనేది టేస్ట్ బాగుండిద్దండి. ఎందుకంటే లైట్గా మనకి పులుపు అనేది తగిలేదు కాబట్టి కూర అనేది ఆటోమేటిక్గా టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. అందుకనే చిన్న టమాటా నేను సన్నగా తరుక్కొని వేసుకున్నాను. ఆ తలకాయ కూర చూసారండి, కూర చూస్తే అంత ఉంది కదా, అందుకని చెప్పి నేను ఈ కళాయి బాండి పెట్టాను అనమాట. అదే చేపలది, చేపల బాండి.
పెద్ద బాండి.
ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో అయితే నాకు పెట్టండి, ఎందుకంటే నేను ఏమైనా మిస్టేక్ చేస్తే నేను దాన్ని సర్దిద్దుకుంటాను అనమాట నెక్స్ట్ వీడియోలో.
నెక్స్ట్ వీడియోలో సరిదిద్దుకున్నాం.
ఇక ఈ వీడియో ఏంటంటే మీరు వ్యూస్ ఎంతమంది అయితే చూస్తారో నేను అంత ఎక్కువ వీడియోస్ అయితే పెడతానమాట.
హ్యాపీగా ఫీల్ అవుతాం మేమైతే.
ఎందుకంటే మనకి గ్యాప్ వచ్చింది కాబట్టి కొంచెం మనకి <laughs> భయం భయంగా ఉంది, గ్యాప్ వచ్చింది కాబట్టి డైలీ పెట్టేటప్పుడు మనకేమనిపించదు కాబట్టి దీంట్లో ఏదైనా మిస్టేక్ అయిద్దేమో మళ్ళీ అని కొంచెం భయం, ఇంకేమి కాదండి. సడన్గా ఏంటబ్బా వీళ్ళు వీడియోస్ ఆపేశారు, ఇది దేనికి ఆపేశారు అని చెప్పి నాకు అయితే చాలామంది ఫోన్ చేశారు. ఎందుకు ఆపేసామంటే మామూలుగా అయితే కుదరక ఆపేసామండి ఇంట్లో, ఎందుకంటే పిల్లలతోని ఇంట్లో కుదరక కొంచెం ఆపేసాం అనమాట. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, పొద్దున్న లేచి ప్రిపేర్ చేసి స్కూల్కి వెళ్ళి మా వారు పనికి వెళ్ళి అన్నీ, ఇంకా నాకు కూడా కొంచెం ఒంట్లో బాగోక ఇక ఆపే ఆపేసాను అనమాట. సర్లే అని చెప్పి ఇక నిదానంగా వీడియోస్ చేసుకుందాము, ఎందుకు ఇంట్లో ఉంటాం అలా ఖాళీగా అని చెప్పి నేను మళ్ళీ మీరు అందరూ ఫోన్ చేయడం వల్ల అందరూ కూడా పెట్టమని అడుగుతున్నారు కదా, సరే మళ్ళీ స్టార్ట్ చేద్దాం కదని చెప్పి నేనైతే వీడియోస్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. మీ ఎంకరేజ్ అయితే నాకు చాలా చాలా అవసరం అండి. మీరు నన్ను నాకు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతా ఉంటాను. ప్లీజ్ మీరు ఎంకరేజ్ చేస్తారని నా ఈ చిన్న తప్పుని, అంటే నేను వీడియోస్ ఆపేసాను కదండి, కొంతమందికి ఏంటబ్బా వీడియోస్ ఆపేసారని చెప్పి అనిపిస్తుంది, దానికి మాత్రం నన్ను అయితే మనస్ఫూర్తిగా క్షమించండి. నేనైతే ఇక వీడియోస్ పెడతానే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కలుపుకుందాము. ఇప్పుడైతే ఇగోటి పచ్చి మసాలా తెలుసు కదా నేను పచ్చి మసాలా ఎలా వేస్తాను. అయితే మనకి గ్యాప్ వచ్చింది కాబట్టి నేను మళ్ళీ చెప్పాలన్నమాట. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, యాలక్కాయలు, జీడిపప్పు అన్నీ వేసిన పచ్చి మసాలా అండి మనకి స్పెషల్ అనమాట. ఏ కూరలోనైనా ఈ మసాలా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను ఎప్పుడు ఈ మసాలా వాడతానని మీకు తెలుసు కదా, అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి నేను ఏమేమి వేసానో మీకు చెప్పాలి కాబట్టి అన్నీ చెప్తున్నాను అనమాట. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ విడివిడిగా అండి అన్నీ తీసుకొని ఈ పేస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం ఆనియన్స్ వేగిపోయినాయి కాబట్టి ఈ పేస్ట్ అనేది వేసేసుకుందాము. ఈ పేస్ట్ మొత్తం ఆ కూర ఎక్కువ కాబట్టి ఈ పేస్ట్ పట్టేసిద్దండి. మనకి ఈ మసాలాలో పచ్చి వాసన అనేది బాగా పోయేటట్టు మనం వేపుకుంటే సరిపోతుంది, ఇంకేమీ కాదు. ఎందుకంటే మనం ఆ మసాలా వేయగానే ఆ స్మెల్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. ఆ ఫ్లేవర్కే మనం ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అనిపించిద్ది అనమాట. ఇంకా అందుకనే కొంచెం మనకి పచ్చి వాసన అనేది కంపల్సరీగా ఉండిద్దండి ఏ మసాలాకైనా. ఆ పచ్చి వాసన పోవాలంటే మనకు ఒక ఐదు నిమిషాలు ఇలాగ వేపేసుకుంటే పొయ్యి మీద పెట్టి చక్కగా బాగుండిద్ది అనమాట. ఇప్పుడైతే మనం పసుపు వేసేసుకుందాము. ఇదిగోండి మనకి కర్రీకి ఎంత సరిపోతుందో అంత పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి చాలా పోతే మళ్ళీ వేసుకుందాం, ఎందుకంటే ఒకేసారి ఎక్కువ వేసామంటే మళ్ళీ ఎక్కువైందంటే మనం తగ్గించలేము, అదే తక్కువైందంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి మనం శుభ్రంగా చూసుకొని వేసుకోవాలి. మనకి ఏ కూరైనా ఉప్పు దగ్గరే పోయిద్దండి. ఉప్పు ఎక్కువైనా తినలేము, తక్కువైనా తినలేము. కరెక్ట్గా మనం ఉప్పు వేసుకుంటేనే ఆ కూర అనేది టేస్ట్ బాగుంటుంది. అదే ఎక్కువైనా తక్కువైనా అసలు తినలేం కదా, అందుకని చెప్పి మనం చూసుకొని మరీ వేసుకోవాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడైతే మనకి చక్కగా పేస్ట్ అనేది చక్కగా మగ్గిపోతుంది కదా, సో చూసారా స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు, ఇంకా కూర కూడా వేయలేదు నేను, స్మెల్ ఎరగ తీసేస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనం తలకాయ, ఈ తలకాయ ముక్కలు అనేది నేను కనీసం ఒక పది సార్లు కడిగానండి. ఇక కడిగిన వీడియో కూడా ఎందుకులే అని చెప్పి నేను తీయలేదనమాట. ఇక నీట్గా కడిగేసి ఒక పక్కన పెట్టేసుకున్నా.
ఒక్కసారి అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకుందాము. తలకాయ కాబట్టి మనకి కొంచెం గట్టిగా ఉండిద్ది కదండి, అంటే కొంచెం ముదిరినట్టు అనిపిస్తుంది తలకాయ వచ్చేసరికి మనకి. మనం ఏం చేయాలంటే ఒక అరగంట సేపు కంపల్సరిగా ఇలా ఉప్పు పసుపు వేసుకొని మసాలాలో ఒక అరగంట సేపు ఉడికిచ్చేస్తే చక్కగా నిదానంగా బాగా ఉడికిద్ది అనమాట. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. ఇప్పుడు ఇదిగోండి మొత్తం మనకి కలిసేటట్టుగా కలుపుకుందాము. శుభ్రంగా ఇలా కలి కలిసిపోయింది కదా, ఇలా ఎలా అలా విడివిడిగా ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి చక్కగా ఇలా మూత పెట్టేసుకొని ఒక అరగంట కంపల్సరీగా అరగంట ఉండాలి. ఏంటంటే ఇది కుక్కర్లో వండితే మనకు అంతసేపు పట్టదు, కానీ మనకి చాలా బాగా టేస్ట్గా రావాలంటే ఇలాగ మనం బాండీలోనే వండుకోవాలి. అది కూడా నిదానంగా టైం అయితే అయ్యింది, నిదానంగా వండుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి తర్వాత మనం తీసి మీకే చూపిస్తాను. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
లైక్ అయితే మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్.
మనం అయితే పెట్టి అరగంట అయితే అయిందనమాట. ఒకసారి చూద్దాము. ఇదిగోండి చక్కగా మగ్గుతుంది,
వావ్,
చక్కగా నీట్గా మగ్గింది కదా. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. పసుపును సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు మనం కారం కూడా వేసేసుకుందాము. ఎందుకంటే తలకాయ కూర అనేది ఎంత మగ్గితే అంత మనకి బాగుంటుంది అనమాట, స్వాంజిలాగా ఉండిద్ది ముక్క. ఇదిగోండి మూడు స్పూన్స్ అయితే వేసుకున్నాను.
స్మెల్ అయితే గమాంచి కొడుతుందిగా, మామూలుగా లేదు స్మెల్ అయితే.
సో కలిపేసుకుందాము. చక్కగా ఒకసారి కలిపేసుకుంటే చూసారా, చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పైన కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాము. తర్వాత వాటర్ వేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర యాడ్ చేసామంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి ఆ ముక్క ముక్కకే పట్టి మనకి టేస్ట్ అనేది ఇంకా డబుల్ అవుతుంది అనమాట. అందుకని చెప్పి నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలాగా ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే వదిలేద్దాము. తర్వాత మనం వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే వాటర్ అనేది యాడ్ చేసుకుందాము.
చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. తేజ్ ఇంకో బాటిల్ అంటే వాటర్ అనేది ఇంకా యాడ్ అయిద్దండి.
ముక్కలు మీద మనం నీళ్ళు అయితే వేసుకోవాలి.
ముక్క ములగాలి కాబట్టి సరిపోయిద్ది. అలాగైతే మనకి తలకాయ కూర అనేది ఎంత ఉడికితే అంత టేస్ట్ వచ్చింది అనమాట. ఇదిగోండి కొంచెం మనకు ఒక పది నిమిషాలు అలా వదిలేసి అప్పుడు మనం మసాలా వేరే మసాలా ఉంది అది యాడ్ చేద్దాము. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము. ఇంకా వాటర్ ఉంది. ఇదిగోండి మటన్ మసాలా అయితే వేసేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా కలిపేసుకుందాం ఒకసారి
ఇంకా దగ్గర రావాలనుకుంటాగా వాటర్ ఉన్నట్టున్నాయి బాగానే.
బాగా. వాటర్ కావాలని ఎక్కువ వేసాంగా. సరే అండి, ఇంక మూత పెట్టేసుకుందాం. నాకు తెలిసి ఇంకొక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అయితే పట్టింది, కంపల్సరీగా పట్టింది.
అన్నీ వేసేసినట్టేనా ఇంకా?
అన్నీ వేసేసినట్టే. ఇక దగ్గరికి వస్తే ఇక దించేసుకుంటామే. ఇప్పుడు కూర మనకి ఎంత దాకా వచ్చింది చూద్దాము. ఇప్పుడు చక్కగా కూర అయితే అయిపోయింది.
వావ్,
ఎందుకంటే మనం మరీ దగ్గరగా అయితే ఉండకూడదండి తలకాయ కూర, కొంచెం గ్రేవీతోనే ఉండాలి. ఎందుకంటే గ్రేవీ ఎక్కువగా తింటాం అనమాట, అందుకని చెప్పి ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కుక్క అయితే వేడి వేడి అన్నం
Hi friends. Hi friends. Hi friends. చాలా
పెట్టమ్మ తేజు, ఇక్కడ పెట్టింది
చాలా ముక్కలేమా
చూడండి వేడి వేడి తలకాయ కూర
వావ్.
పట్టమ్మ తేజు, ప్లీజ్ పట్టు. చికెన్ కూర వేస్తాను, అంటే తలకాయ తినరంటే వీళ్ళు.
నువ్వు కుట్టిగిరే.
పట్టు ముక్కలేసుకోరా. చికెన్ అందుకనే చికెన్ ఫ్రై చేశానండి, పిల్లలు తినరని.
ఓకే, వేడి వేడి అన్నం కాలుతుంది, కూర కూడా వేడిగా ఉంది.
సూపర్ ఉంది.
కూర అయితే చాలా బాగుంది. కావాల్సిన ఏం తీసుకుందామన్నా.
కూర అదిరిపోయింది, చాలా బాగుంది. సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఏం సిద్ధ, ఎలా ఉందిరా?
బాగుంది. ఫస్ట్ టైం నేను తిన్నాం.
తలకాయ ఏ తినవండి ఎప్పుడు?
ఆహా.
ఏమి ఎవరు తినరు ఇంట్లో? తినాలి అప్పుడప్పుడు, హెల్త్కి మంచిది.
టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది.
కర్రీ సూపర్ ఉంది, మీరు ట్రై చేయండి.
చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంది. కరెక్ట్గా అన్నీ సెట్ అయినాయి.
చికెన్ ఫ్రై కూడా అదిరిపోయింది. అసలు రెండు అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగున్నాయి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకంటే మనకి మసాలా ఫ్లేవర్ కానీ లేకపోతే కారం ఫ్లేవర్ కానీ మనకి పర్ఫెక్ట్గా అసలు ముక్కకి పట్టిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉంది అసలు. వద్దు నేను తిన్నత్తా నేను తిన్నత్తా అన్నాడు. తలకాయ కూర నచ్చిందంట ప్రణీత్ బాబుకి. సండే కదండి, నేనైతే ఈరోజు మా ఇంట్లో తలకాయ కూర చికెన్ ఫ్రై చేశాను. మీరు మీ ఇంట్లో ఏమనుకున్నారో కూడా కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.